Ippa puvu పేరు చెప్పగానే గుప్పుమంటూ మత్తెక్కించే గుడుంబ గుర్తుకు రాక మానదు. కానీ ఆ ఇప్ప పువ్వులు ఎన్నో పోషకాలను కలిగి ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి Adilabad జిల్లాలోని ఆదివాసీ గిరిజనులకు ఈ ఇప్ప పువ్వులతో విడదీయరాని బంధం ఉంది. ఇప్ప చెట్టు వారి పాలిట కల్పతరువు. గిరిజనులు ఈ ఇప్ప చెట్టును దైవంగా కూడా కొలుస్తారు. వేసవి కాలంలో ఇదే ఇప్ప పువ్వు ఇక్కడి గిరిజనులకు ఉపాధిని కూడా అందజేస్తుంది. తెల్లవారుజామునే గిరిజన మహిళలు, పిల్లలు అడవి బాట పట్టి రాలిపడిన ఇప్ప పువ్వును ఏరుకుని వచ్చి విక్రయించి తద్వారా ఉపాధిని కూడా పొందుతున్నారు. అటవీ ప్రాంతం నుండి సేకరించి తెచ్చిన ఇప్ప పువ్వు నుండి కొంత తమ అవసరాలకు ఉంచుకొని మిగతాది జీసీసీకి విక్రయించి కొంత లబ్ధి పొందుతున్నారు.
ఇది మనకు పూర్వకాలం నుంచి మనకు ఇప్ప చెట్లు అనేటివి అందరికీ తెలిసిన విషయమే. మెయిన్గా ఈ అటవీ ప్రాంతాలైన గిరిజన ప్రాంతాలలో ఇవి కొన్ని వందల సంవత్సరాలుగా పెరుగుతున్నాయి. సో వీటి వల్ల మనకు ఇప్ప పువ్వు వలన అయితే అందరికీ తెలుసు ఉపయోగం ఏంది అనేది, ఇప్ప కాయలు తెలుసు. అదేవిధంగా ఇప్ప చెట్టుకు సంబంధించిన బెరడుతో కషాయాలు తయారు చేస్తారనే విషయం కూడా దాదాపు అందరికీ తెలిసి ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి ఏదైతే ఇప్ప పరక ఉంటుంది, ఇప్ప పరకలోని ఆ గింజల వల్ల వచ్చే నూనె ద్వారా మనకు అధిక లాభాలు ఉన్నాయి. మా దగ్గర ఇక్కడ సిరిపూరి మండలంలో మాకు కోల్డ్ ప్రెస్ ఆయిల్ మాకు ఐటీడీఏ నుంచి మా గిరిజనుల కోసం ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా మేము ఈ ఆయిల్ని ఇక్కడ ఉత్పత్తి చేస్తున్నాము. శుద్ధమైన ఆయిల్ న్యాచురల్గా ఇది దొరికేది కాబట్టి సో దీని ద్వారా మనకి ఉపయోగాలు చాలా ఉన్నాయి. దాంట్లో మన పూర్వీకులు దీన్ని వంట కోసము చాలా ఉపయోగించేవారు. ఎందుకంటే అప్పుడు ఈ పల్లి నూనెలు కానీ ఇటువంటి ఏమీ లభించేవి కావు, నువ్వులు కానీ అటువంటివి లభించేవి కావు. ఆ సమయంలో ఈ ప్రకృతి సిద్ధంగా దొరికే ఈ గింజల నుంచి తయారు చేసే నూనెను వీళ్ళు వంటలకు వాడేవారు.
అయితే ఎన్నో పోషకాలను కలిగి ఉన్న ఈ ఇప్ప పువ్వులతో ఇక్కడి గిరిజనులు రకరకాల వంటకాలను తయారు చేసుకుని తింటారు. ముఖ్యంగా ఇప్ప వంటలతో తమ దైవాలకు నైవేద్యం కూడా తయారు చేసి పెడతారు. ఇప్ప పూలతో లడ్డూలు, కుడుములు, రొట్టెలు, అంబలి తదితర సంప్రదాయ వంటకాలను తయారు చేసుకుంటారు. ఈ ఇప్ప పూలతో కొందరు గిరిజన మహిళలు లడ్డూలను తయారు చేసి విక్రయిస్తూ ఉపాధిని పొందుతున్నారు. రక్తహీనత సమస్య నివారణకు ఈ ఇప్ప లడ్డూలు ఎంతో ఉపకరిస్తున్నాయి. అలాగే ఇప్ప పరకతో నూనె తీసే పరిశ్రమను నెలకొల్పి కొందరు గిరిజన మహిళలు ఉపాధిని కూడా పొందుతున్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్యు మండల కేంద్రంలో గిరిజన మహిళా సంఘం ఆధ్వర్యంలో కట్టెగానుగ పరిశ్రమను నెలకొల్పి ఇప్ప పరకతో నూనె తీసి విక్రయించి ఉపాధిని పొందుతున్నారు. ఇందుకు అధికారుల తోడ్పాటు కూడా వారికి లభిస్తోంది.
ఈ ఇప్ప పరకతో తయారు చేసిన ఇప్ప నూనెతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఇప్ప నూనెను గిరిజనులు దైవారాధనకు ఉపయోగిస్తారు. అంతేకాదు, వంటలకు కూడా ఈ ఇప్ప నూనెను వినియోగిస్తుంటారు. ఈ ఇప్ప నూనె ఔషధంగా కూడా పనికి వస్తుందని అంటున్నారు. ఈ ఇప్ప నూనెతో బాడీ మసాజ్ చేయడం వల్ల వేడిని తగ్గించవచ్చని, తల వెంట్రుకల గట్టిదనానికి కూడా వాడవచ్చని సిర్పూర్ యు మండల ఏపీఎం జి వెంకట్రెడ్డి News18తో తెలిపారు. ఈ ఇప్ప నూనెతో మర్దన చేయడం వలన నొప్పులు, వాపులు కూడా తగ్గుతాయని చెప్పుకొచ్చారు.
సో అదే కాకుండా మనకు కడుపులో ఇన్ఫెక్షన్ కానీ అటువంటి జరిగితే మనము డాక్టర్ గారి సలహాతో కొంత సేవిస్తే ఆ స్టమక్ ఇన్ఫెక్షన్ అనేది కూడా పోతుంది. ఇప్పుడు ఎప్పుడైతే మన పూర్వీకులు ఇంత మంచిగా వాడడం వల్ల వాళ్ళు అధికంగా దృఢంగా ఉండేవారు. ఇప్పుడు కూడా మనం ఈ ఆయిల్ని వాడడంతో మనం కూడా గట్టిదనము అనేది రావడం జరుగుతుంది. సో ఇది మెయిన్గా ఈ గిరిజన సంఘాలు అనేటివి మా ఎస్హెచ్జి మహిళలు తయారు చేస్తున్నారు కాబట్టి ఇది స్పెషల్గా గిరిజనులు వాళ్ళే కలెక్షన్ చేసి తీసుకొచ్చి దాన్ని ప్రాసెస్ చేసి ఆయిల్ని నింపి ప్యాక్ చేసి మనకు పంపడం జరుగుతూ ఉంది. దీంట్లో ఏ విధమైన కల్తీలు ఉండవు.
ఏది ఏమైనప్పటికీ గిరిజనులు పవిత్రంగా భావించే ఇప్ప పువ్వుతో తయారు చేసిన నూనె ఎన్నో రకాలుగా ఉపయోగపడుతోంది. అంతగా మేలు చేసే ఈ ఇప్ప నూనెను సిర్పూర్ యూలో గిరిజన మహిళలు తయారు చేసి విక్రయిస్తున్నారు. వారికి మరింత ప్రోత్సాహం లభిస్తే నాణ్యమైన ఇప్ప నూనెను తక్కువ ధరకే అందుబాటులోకి తెస్తామంటున్నారు.